హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Nehemiah. Welcome to Telugu Techno Spring YouTube channel. Friends, ఈ రోజు వీడియోలో iqoo 13 full review చేద్దాం. దీని ప్రైస్ వచ్చేసరికి బేస్ మోడల్ 12GB 256GB 55,000 రూపాయలకి వస్తుంది. కార్డ్ ఆఫర్స్ అన్ని కలుపుకొని ఇప్పుడు కూడా 52,000 రూపాయలకి అవైలబుల్ గా ఉంది. సో ప్రెసెంట్ మార్కెట్ లో latest Android flagship processor Snapdragon 8 Elite processor తోటి ఇదే చీపెస్ట్ స్మార్ట్ ఫోన్ అని చెప్పుకోవచ్చు. బట్ ఇది Snapdragon 8 Elite processor తోటి వచ్చే చీపెస్ట్ స్మార్ట్ ఫోన్ అయినా కానీ దీని లెవెల్ అయితే మాత్రం టాప్ ఫ్లాగ్షిప్స్ లెక్కలో ఉందని చెప్పాలి. దీనిలో నాకు ఈచ్ అండ్ ఎవ్రీ ఆస్పెక్ట్ కూడా నచ్చింది. కాకపోతే ఇంకా కొద్దిగా ఇంప్రూవ్ చేయొచ్చు అనుకున్న కొన్ని ఆస్పెక్ట్స్ ఉన్నాయి. వాటన్నిటి గురించి ఈ రోజు వీడియోలో నేను క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ ఫోన్ గురించి ఒకవేళ మీరు ఫుల్ గా తెలుసుకోవాలనుకున్నా అండ్ ఈ ఫోన్ మీరు కొనాలనుకున్నా కానీ ఖచ్చితంగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. బాక్స్ నుంచి స్టార్ట్ చేసామంటే బాక్స్ లోనే మీకు అన్ని ప్రొవైడ్ చేస్తున్నారు, ఏది కూడా స్కిప్ చేయట్లేదు. ఫస్ట్ మనం రివ్యూని బిల్డ్ & డిజైన్ నుంచి స్టార్ట్ చేసుకున్నాం అంటే డిజైన్ ఇది లాస్ట్ జనరేషన్ iqoo 12 ఎలాంటి డిజైన్ తోటి వస్తుందో సేమ్ అదే డిజైన్ లాంగ్వేజ్ తోటి వస్తుంది. చూడడానికి iqoo 12 iqoo 13 పక్క పక్కన పెడితే పెద్ద తేడాలు అయితే మీకే ఉండవు. కాకపోతే ఒక డిజైన్ చేంజ్ మీరు ఎక్కడ నోటీస్ చేస్తారంటే ఈ కెమెరా మాడ్యూల్లో iqoo 13 లో ఒక మాన్స్టర్ హాలో లైట్ అని ఒకటి ఉంది. ఈ లైట్ వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి, మళ్ళీ తర్వాత చెప్తా ఈ లైట్ గురించి. ఇక బిల్డ్ క్వాలిటీ గురించి మాట్లాడుకుంటే బ్యాక్ సైడ్ అంతా కూడా మీకు ఏజీ గ్లాస్ ఉంటుంది అండ్ సైడ్ ఫ్రేమ్ అంతా కూడా మెటల్ ఫ్రేమ్ ఉంటుంది. సో బిల్డ్ క్వాలిటీ అయితే flagship level and solid build quality ఉంటుంది. ఇక వెయిట్ గురించి మాట్లాడుకున్నాం అంటే దగ్గర దగ్గరగా ఇది మీకు 215 గ్రామ్స్ వెయిట్ అయితే ఉంటుంది. 215 గ్రామ్స్ అయినా కానీ వెయిట్ డిస్ట్రిబ్యూషన్ బాగుంది. చేతిలో పట్టుకున్నప్పుడు మరీ ఒక పావు కేజీ బరువు ఉన్న ఫోన్ ని పట్టుకున్న ఫీలింగ్ అయితే లేదు, కొద్దిగా లైట్ వెయిట్ గానే అనిపిస్తుంది. అంటే వెయిట్ బ్యాలెన్సింగ్ బాగుందని చెప్పాలి. అండ్ నా దగ్గర ఉన్నది వచ్చేసరికి లెజెండ్ కలర్, ఇది వైట్ కలర్. ఇంకో కలర్ కూడా ఉంటుంది గ్రే కలర్. గ్రే కలర్ కంటే కూడా లెజెండ్ కలర్ మీకు చూడడానికి బాగుంటుంది. బ్యాక్ సైడ్ అంతా కూడా వైట్ ప్యానల్ ఉంటుంది అండ్ సైడ్ ఫ్రేమ్ అంతా కూడా సిల్వర్ ఫినిషింగ్ లో ఉంటుంది, చూడడానికి చాలా బాగుంటుంది. అండ్ దీనిలో చైనాలో ఇంకో కలర్ కూడా ఉంటుంది గ్రీన్ కలర్, అదైతే ఇండియాకి తీసుకొని రాలేదు. మేబీ ఇది ఇప్పుడే కదా లాంచ్ అయింది, సో కొద్దిగా టైం గడిచిన తర్వాత మళ్ళీ గ్రీన్ కలర్ అయితే తీసుకొని రావచ్చు. ఎందుకంటే ఈ ఫోన్ ఒక సంవత్సరం పాటు ఇండియన్ మార్కెట్ లో సర్వైవ్ కావాలి. సో అందుకనే ఒక 5-6 నెలల తర్వాత మళ్ళీ iQOO 13లో కొత్త కలర్స్ తీసుకొని వచ్చి మళ్ళీ హైప్ బిల్డ్ చేయొచ్చు. సో లుక్స్ పరంగా డిజైన్ పరంగా అయితే మాత్రం నో ప్రాబ్లమ్ అట్ ఆల్. ఒక ఫ్లాగ్షిప్ ఫోన్ లుక్స్ ఎలా ఉండాలో, ఫ్లాగ్షిప్ ఫోన్ బిల్డ్ క్వాలిటీ ఎలా ఉండాలో ఆ రేంజ్ బిల్డ్ క్వాలిటీ ఉంటుంది. అండ్ బ్యాక్ సైడ్ కొద్దిగా మీకు కెమెరా బంప్ ఉంటుంది. ఈ కెమెరా బంప్ ఉన్నా కానీ ఇది మరీ అంత ఇబ్బంది ఏం పట్టట్లేదు, కేస్ వేస్తే ఇది కవర్ అయిపోయింది. అండ్ బంప్ ఉన్నా కానీ ఫోన్ ఎక్కువ ఓబ్లింగ్ లేదు, టేబుల్ మీద పెట్టినప్పుడు బంప్ వల్ల ఫోన్ ఏం ఎక్కువ ఓబుల్ కావట్లేదు. అండ్ ఇక ఈ మాన్స్టర్ హాలో లైట్ గురించి మాట్లాడుకున్నాం అంటే దీన్ని యాక్టివేట్ చేయాలంటే ఫస్ట్ మీరు సెట్టింగ్స్ లోకి వెళ్ళాలి. సెట్టింగ్స్ లోకి వెళ్తే డైనమిక్ ఎఫెక్ట్స్ అని ఉంటుంది. ఇక్కడ కిందకి స్క్రోల్ చేస్తే డైనమిక్ లైట్ అని ఉంటుంది. అక్కడ దాన్ని మీరు ఆన్ చేసుకోవచ్చు. డైనమిక్ లైట్ ని మీరు ఆల్వేస్ ఆన్ లో పెట్టుకోవచ్చు. ఆల్వేస్ ఆన్ లో పెట్టుకుంటే మీకు నోటిఫికేషన్స్ వస్తున్నప్పుడు కానీ, కాల్స్ వస్తున్నప్పుడు కానీ, లేదంటే ఫోన్ లో మీరు ఏదన్నా మ్యూజిక్ ప్లే చేస్తున్నారు అంటే ఏదైనా మూవీ వాచ్ చేస్తున్నారు. ఇప్పుడు నేను నా వీడియో ఒకటి ప్లే చేస్తాను చూడండి. ఇప్పుడు నేను నా వీడియో ఒకటి ప్లే చేస్తున్నా, లైట్ వెలుగుతుంది, మీరు గమనించవచ్చు.
మీరు అనుకున్నారు కానీ ఆల్ కొత్త ఫోన్స్ మనకి ఆండ్రాయిడ్ 14 తోటి వస్తుంది. ఇప్పుడు లేటెస్ట్ వర్షన్ మనకి ఆండ్రాయిడ్ 15 నడుస్తుంది.
వీడియో ఆపేస్తాను, లైట్ ఎలర్ట్ ఆగిపోయింది.
సో.
సో ఇట్లా సౌండ్కి ఇది లైట్ రెస్పాండ్ అవుతుంది అనమాట. లేదు ఈ మాన్స్టర్ హాలో లైట్ మీకు ఆల్వేస్ ఆన్లో ఉండాలంటే అట్మాస్ఫిరిక్ లైట్ అని ఉంటుంది, అది ఆన్ చేసుకుంటే ఈ మాన్స్టర్ హాలో లైట్ ఎప్పుడు కూడా వెలుగుతూ ఉంటుంది. అండ్ దాంట్లోనే ఈ లైట్ ఏ కలర్లో వెలగాలని మీరు సెలెక్ట్ చేసుకోవడానికి కూడా ఉంటుంది. మీరు సెలెక్ట్ చేసుకున్న కలర్లో అట్మాస్ఫిరిక్ లైట్ ఆన్లో ఉంటే ఆల్వేస్ ఈ లైట్ అయితే వెలుగుతూనే ఉంటుంది. కాకపోతే అప్పుడు ఎక్కువ బ్యాటరీని కన్జ్యూమ్ చేస్తుంది, అదొకటి మీరు చూసుకోవాలి. బేసికల్లీ ఈ మధ్య కాలంలో ఫోన్స్ అన్నింటిలో కూడా నోటిఫికేషన్ ఎల్ఈడీని స్కిప్ చేస్తున్నారు. సో ఇది నోటిఫికేషన్ ఎల్ఈడీ లాగా పనికొస్తుంది. మెసేజ్ వచ్చినప్పుడు లైట్ వెలుగుతుంది, కాల్ వచ్చినప్పుడు లైట్ వెలుగుతుంది. సో ఇది ఒక న్యూ రిఫ్రెషింగ్ డిజైన్ ఎలిమెంట్ అని చెప్పుకోవచ్చు. అండ్ నెక్స్ట్ డిస్ప్లే గురించి మాట్లాడుకున్నాం అంటే 6.82 ఇంచ్ ఫ్లాట్ డిస్ప్లే తోటి వస్తుంది. ఇది BOE తయారు చేసిన Q10 AMOLED panel. Display resolution వచ్చేసరికి quad HD resolution, pixel density వచ్చేసరికి 510 పిక్సెల్ పర్ ఇంచ్ ఉంటుంది. డిస్ప్లే రిఫ్రెష్ రేట్ వచ్చేసరికి 144 Hz ఉంటుంది. కాకపోతే ఈ 144 Hz only మీకు గేమింగ్ లో మాత్రం వస్తుంది. నార్మల్ గా మీరు ఫోన్ యూస్ చేస్తున్నప్పుడు అయితే మాత్రం 120 Hz వస్తుంది. ఇది LTPO panel. 1 Hz నుంచి 144 Hz వరకు మీరు డిస్ప్లేలో చేస్తున్న పనిని బట్టి ఆటోమేటిక్ గా రిఫ్రెష్ రేట్ అడ్జస్ట్ అవుతుంది. డిస్ప్లేకి మీకు HDR10+ certification ఉంటుంది. డిస్ప్లే పీక్ బ్రైట్నెస్ వచ్చేసరికి 4500 నిట్స్ ఉంటుంది. కాకపోతే డాల్బీ విజన్ అయితే ఉండదు, గుర్తుపెట్టుకోండి. సో డిస్ప్లే క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుంది. ఫ్లాట్ డిస్ప్లే కాబట్టి గేమర్స్ కి నో ప్రాబ్లం అని చెప్పుకోవచ్చు. యాక్సిడెంటల్ టచ్ ఇష్యూస్ కానీ అలాంటివి అయితే ఏముండవు. అండ్ డిస్ప్లేలో బెజల్స్ కూడా చాలా తక్కువ ఉన్నాయి. బాటమ్ బెజల్ కానీ, టాప్ బెజల్ కానీ, సైడ్ బెజల్స్ కానీ అన్ని కూడా యూనిఫామ్ గా ఉన్నాయి, థిన్ గా ఉన్నాయి. అండ్ డిస్ప్లే క్వాలిటీ గురించి మాట్లాడుకుంటే ఇది 2K panel కాబట్టి డిస్ప్లే రెజల్యూషన్ అయితే అదరగొట్టు పడేసింది. డిస్ప్లే మీకు చాలా షార్ప్ గా చాలా వివిడ్ గా కనిపిస్తూ ఉండేది. డిస్ప్లే మీకు పేరు పెట్టడానికి ఉండదు. అండ్ మీరు కంటెంట్ స్ట్రీమ్ చేస్తున్నప్పుడు కూడా వైడ్ వైర్ L1 certification ఉంటుంది. అమెజాన్ ప్రైమ్ వీడియో HD క్వాలిటీలో స్ట్రీమ్ చేస్తుంది. యూట్యూబ్ వీడియో 4K HDR లో ప్లే చేస్తుంది. 4K HDR లో ప్లే చేసేటప్పుడు కూడా లాగ్ అవటం అలాంటి ఇష్యూస్ అయితే మీకు ఏముండవు. అండ్ మీరు సెట్టింగ్స్ లోకి వెళ్తే డిస్ప్లే సెట్టింగ్స్ లో ఎన్హాన్స్డ్ డిస్ప్లే ఎఫెక్ట్స్ అన్న ఒక ఆప్షన్ ఉంటుంది. ఈ ఆప్షన్ లోకి వెళ్ళి విజువల్ ఎన్హాన్స్మెంట్ అండ్ MEMC అయితే ఆన్ చేసి పెట్టుకోండి. ఇలా ఆన్ చేసి పెట్టుకున్నారంటే మీరు నార్మల్ గా డిస్ప్లే అదర్ థర్డ్ పార్టీ మీరు నార్మల్ వీడియో ప్లేయర్ లో కానీ కంటెంట్ స్ట్రీమ్ చేస్తున్నప్పుడు MEMC on లో ఉంటుంది. ఈ MEMC on లో ఉండటం వల్ల మీరు ఏదన్నా ఫాస్ట్ అండ్ ఫ్యూరియస్ లో లాగా రేసింగ్ మూవీస్ అలాంటివి చూస్తున్నప్పుడు ఈ విజువల్ డిస్టార్షన్ తక్కువ ఉంటుంది. మీకు మంచిగా స్మూత్ వీడియో ప్లేబ్యాక్ అయితే ఉంటుంది. అండ్ డిస్ప్లే పీక్ బ్రైట్నెస్ చూసామంటే నార్మల్ సన్లైట్ లోకి తీసుకెళ్ళినప్పుడు నాకైతే 1200 నిట్స్ దాకా వచ్చింది. వీళ్ళైతే 1800 నిట్స్ వరకు అడ్వర్టైజ్ చేశారు. సో సన్లైట్ పెరిగే కొద్దీ 1800 నిట్స్ వరకు కూడా డిస్ప్లే అయితే వెళ్ళొచ్చు. అండ్ HDR content చూసేటప్పుడు అయితే 2700 నిట్స్ వరకు డిస్ప్లే బ్రైట్నెస్ అయితే వెళ్ళింది. డిస్ప్లేలో అన్ని కూడా బాగుంటాయి. కాకపోతే ఆ ప్రైస్ లో ఫ్లాగ్షిప్ లెవెల్లో నేను యాక్సెప్ట్ చేయలేని ఒక పాయింట్ ఏంటంటే డిస్ప్లే మీద ప్రొటెక్షన్. వీళ్ళు ఎప్పుడు కూడా షార్ట్ జనరేషన్ గ్లాసే వాడతారు. దీంట్లో కూడా డిస్ప్లే మీద ప్రొటెక్షన్ కి షార్ట్ జనరేషన్ ఆల్ఫా గ్లాస్ వాడారు. ఈ ఆల్ఫా గ్లాస్ కార్నింగ్ గొరిల్లా గ్లాస్ లో కంపేర్ చేసుకుంటే కార్నింగ్ గొరిల్లా గ్లాస్ 7i ఆ రేంజ్ ప్రొటెక్షన్ ఇస్తుంది. సో ఆ ప్రైస్ లో మనకి ఫ్లాగ్షిప్ ఫోన్స్ అన్ని కూడా కార్నింగ్ గొరిల్లా గ్లాస్ విక్టస్ 2 ఆ రేంజ్ గ్లాసెస్ ఉంటాయి. సో ఇది ఫ్లాగ్షిప్ కాబట్టి కొద్దిగా కార్నింగ్ గొరిల్లా గ్లాస్ తోటి వీళ్ళు పార్ట్నర్షిప్ తీసుకొని నెక్స్ట్ మొబైల్స్ నుంచి అయినా కానీ విక్టస్లు విక్టస్ 2 ఇస్తే కొద్దిగా బెటర్ అన్న ఒపీనియన్. అండ్ ఇంకోటి డిస్ప్లేలో డాల్బీ విజన్ లేకపోవడం. దీనికి డాల్బీ విజన్ సపోర్ట్ లేదు కాబట్టి డాల్బీ విజన్ కంటెంట్ మీరు స్ట్రీమ్ చేయలేరు. సో అది ఇంకొక మైనస్ పాయింట్ అని చెప్పొచ్చు ఫ్లాగ్షిప్ లెవెల్లో. అండ్ ఇక బ్యాటరీ చూసుకుంటే 6000 mAh బ్యాటరీ తోటి వస్తుంది. 120 వాట్ ఫ్లాష్ ఛార్జింగ్ సపోర్ట్ చేస్తుంది. 6000 mAh బ్యాటరీ కాబట్టి ఈజీగా ఫుల్ వర్కింగ్ డే వస్తుంది. మీరు ఎంత హెవీ యూజ్ చేసినా, ఇక్కడ నేను చాలా హెవీ యూజ్ చేశాను, స్టిల్ నాకు 7 hours పైన స్క్రీన్ ఆన్ టైం వచ్చింది. సో మీరు హెవీ యూజర్ అయినా కానీ ఒక ఫుల్ వర్కింగ్ డే ఈజీగా వస్తుంది. ఒకవేళ మీరు మీడియం టు హెవీ యూజర్ అయితే స్టిల్ మీకు డే అయిపోయేసరికి ఒక 30 to 25% బ్యాటరీ అయితే ఇంకా మిగిలి ఉంటుంది. అండ్ ఈ ఫోన్ ఫుల్ ఛార్జ్ చేయడం కూడా చాలా ఈజీ. ఇది మీకు జస్ట్ 30 minutes లోనే ఫుల్ ఛార్జ్ అయిపోతుంది. 30 minutes లో 0 to 100% full charge అయిపోయింది. సో బ్యాటరీ కూడా దీనికి ఒక మేజర్ ప్లస్ పాయింట్ అని చెప్పుకోవాలి.
అండ్ నెక్స్ట్ దీనిలో మెయిన్ హైలైటింగ్ పాయింట్ ఇంకా పర్ఫార్మెన్స్ గురించి మాట్లాడుకున్నాం అంటే ఇది స్నాప్డ్రాగన్ 8 ఎలైట్ ప్రాసెసర్ తోటి వస్తుంది. అండ్ ఇంకా సపరేట్ గా సూపర్ కంప్యూటింగ్ Q2 chip కూడా ఉంటుంది. ఈ సూపర్ కంప్యూటింగ్ Q2 chip ఏం చేస్తుంది అంటే మీరు నార్మల్ గా గేమ్స్ ఆడేటప్పుడు 90 FPS games ని, 120 FPS games ని ఆర్టిఫిషియల్ గా కొన్ని ఫ్రేమ్స్ ని యాడ్ చేసి 144 FPS gaming experience ఇస్తుంది. అండ్ గేమ్స్ ఆడుతున్నప్పుడు ఇంకా గేమ్స్ లో ఉన్న విజువల్స్ ని ఎన్హాన్స్ చేయటం, ఆ రెజల్యూషన్ ని ఎన్హాన్స్ చేయటం, అండ్ నార్మల్ గా మీరు డిస్ప్లే యూస్ చేస్తున్నప్పుడు కూడా ఇందాక చెప్పా కదా MEMC, ఆ MEMC కోసం ఈ super computing Q2 chip use అవుతుంది. అండ్ ఇది గేమింగ్ లో కూడా ఒక ఎక్స్ట్రా యాడెడ్ అడ్వాంటేజ్ అని చెప్పుకోవాలి. అండ్ ర్యామ్ అండ్ రామ్ చూసామంటే LPDDR5X ultra RAM తోటి వస్తుంది, UFS 4.1 storage తోటి వస్తుంది. ర్యామ్ అండ్ రామ్ కాన్ఫిగరేషన్ కూడా ఫ్లాగ్షిప్ లెవెల్లో ఉంటుంది. ఇక నేను ఆల్రెడీ డెడికేటెడ్ గేమింగ్ రివ్యూ కూడా చేశాను. డెడికేటెడ్ గేమింగ్ రివ్యూ చూసుంటే మీకు టోటల్ గా అర్థమై ఉంటుంది. దీనిలో నేను యాంటీ రన్ చేశాను. యాంటీ స్కోర్ వచ్చేసరికి 26 lakhs దాకా వచ్చింది. యాంటీ రన్ చేసేటప్పుడు టెంపరేచర్ వచ్చేసరికి 47 దాకా వెళ్ళింది. 3D mark run చేశాను. 3D mark లో స్టెబిలిటీ 87% చేంజ్ వచ్చింది. 3D mark run చేసేటప్పుడు 43 degrees వరకు టెంపరేచర్ రీచ్ అయింది. CPU throttle test run చేశాను. పీక్ పర్ఫార్మెన్స్ లో CPU వచ్చేసరికి 89% వరకు థ్రోటల్ అయింది. టెంపరేచర్ వచ్చేసరికి 40-41 మధ్యలోనే ఉంది. సో ఇది మీరు బెంచ్ మార్క్స్ రన్ చేస్తున్నప్పుడు, పర్టికులర్లీ యాంటీ రన్ చేస్తున్నప్పుడు అయితే మాత్రం చాలా హీట్ అవుతుంది. 47 దాకా వెళ్ళింది నా టెస్టింగ్ లో. బట్ రియల్ లైఫ్ లో ఎవరు కూడా యాంటీ రన్ చేయరు. సో యాంటీ రన్ చేయకుండా క్యాజువల్ గేమింగ్ మీరు ఆడుకునే వాళ్ళైతే మాత్రం no problem at all. Casual gaming నేను చేస్తున్నప్పుడు నాకు ఎక్కడ కూడా 42, 42.5 అంతకు మించి ఎక్కువ రీచ్ కాలేదు. అండ్ ఈవెన్ ఛార్జింగ్ పెట్టినప్పుడు కూడా 30 minutes లోనే ఫుల్ ఛార్జ్ అయిందని చెప్పా కదా, అంత ఫాస్ట్ గా ఛార్జ్ అవుతున్నప్పటికీ కూడా 42, 43 నాకు ఎప్పుడు కూడా టెంపరేచర్ రీచ్ కాలేదు. దీనిలో మీకు 7000 mm square vapour chamber cooling system ఉండిద్ది. గేమ్స్ ఆడేటప్పుడు, ఛార్జింగ్ పెట్టేటప్పుడు వేపర్ చాంబర్ అయితే బాగా వర్క్ చేస్తుంది. మీరు క్యాజువల్ గేమ్స్ ఆడుకునేటప్పుడు అయితే మాత్రం temperature no problem at all. కాకపోతే ఇది మీకు మెటల్ ఫ్రేమ్ తోటి వస్తుంది. ఇలా మీరు పట్టుకున్నప్పుడు కాలిపోతా ఉంటుంది. సో అది మీకు కొద్దిగా భయపెట్టొచ్చు, కానీ నార్మల్ టెంపరేచర్ గన్ తోటి చెక్ చేసినప్పుడు అయితే మాత్రం ఇంటర్నల్ ఫోన్ టెంపరేచర్ అయితే మాత్రం చాలా కంట్రోల్ ఉంటుంది. అండ్ ఇక గేమింగ్ పర్ఫార్మెన్స్ గురించి మాట్లాడుకుంటే BGMI ఇది మీకు ఏ ఫోన్ లో కూడా హ్యాండిల్ చేయదు. ఈ ఫోన్ లో మీకు 120 FPS handle చేస్తుంది. Smooth and ultra extreme graphics లో ఇది మీకు హ్యాండిల్ చేస్తుంది. స్మూత్ అండ్ అల్ట్రా ఎక్స్ట్రీమ్ లో ఎక్స్పీరియన్స్ అయితే మాత్రం చాలా బాగుంది. 0 ఫ్రేమ్ డ్రాప్స్, 0 lags అని చెప్పొచ్చు. అండ్ ఒకవేళ మీరు గైరో ప్లేయర్ అయితే గైరోస్కోప్ సెన్సర్ కూడా ఫ్లాగ్షిప్ లెవెల్లో ఉంటుంది కాబట్టి no problem at all. Best gyroscope sensor అని చెప్పొచ్చు నేను చూసిన వాటిల్లో. అండ్ గెన్షిన్ ఇంపాక్ట్ కూడా మీకు హై లెవెల్ గ్రాఫిక్స్ లో హ్యాండిల్ చేస్తుంది. No problem at all. మీరు ఒకవేళ ఇప్పుడు ఈ సంవత్సరం ఈ ఫోన్ కొనుక్కున్నా కానీ రాబోయే 2-3 సంవత్సరాల వరకు ఏ గేమ్ వేసినా కానీ ఈజీగా హ్యాండిల్ చేసిద్ది. అండ్ గేమర్స్ కి ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే ఇది మీకు USB 3.2 generation port తోటి వస్తుంది. సో 3.2 పోర్ట్ తోటి వస్తుంది కాబట్టి ఒకవేళ మీరు ప్రొఫెషనల్ గా స్ట్రీమ్ చేయాలనుకోండి, ఏదైనా క్యాప్చర్ కార్డ్ యూస్ చేసి మీరు ఆడుతున్న గేమ్ డైరెక్ట్ క్యాప్చర్ కార్డ్ నుంచి లైవ్ లోకి వెళ్ళాలి. సో ఈ పోర్ట్ ని యూస్ చేసి 2K resolution లో డిస్ప్లే అవుట్ మీరు ఇవ్వచ్చు. సో ఆ డిస్ప్లే అవుట్ ని మీరు ఏదైనా చేసుకోవచ్చు. ఎక్స్టర్నల్ మానిటర్ కి కనెక్ట్ చేసుకుంటారా లేదంటే గేమ్ స్ట్రీమ్ లైవ్ చేస్తారా, అది మీ ఇష్టం. కాకపోతే ఇది గేమర్స్ కి అయితే మాత్రం major plus point. Proper gaming live stream కి ఈ ఫోన్ మీకు యూజ్ అవుతుంది. అండ్ ఫోన్ లో ఉండే మేజర్ 4 పిల్లర్స్ లో ఫైనల్ పిల్లర్ కెమెరా గురించి మాట్లాడుకున్నాం అంటే ఇది మీకు back side triple camera setup తోటి వస్తుంది. మూడు 50 మెగాపిక్సెల్ కెమెరాస్ ఉంటాయి. Primary camera 50 megapixel camera, Sony IMX921 VCS sensor తోటి వస్తుంది. ఆప్టికల్ ఇమేజ్ స్టెబిలైజేషన్ సపోర్ట్ చేస్తుంది. Secondary camera 50 megapixel ultra wide angle camera ఉంటుంది. ఇదే అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరా యూస్ చేసి మీరు మ్యాక్రో షాట్స్ కూడా తీయొచ్చు.
Third camera 50 megapixel Sony IMX816 sensor ఉంటుంది. ఇది కూడా ఆప్టికల్ ఇమేజ్ స్టెబిలైజేషన్ తోటి వస్తుంది. ఇది టెలిఫోటో కెమెరా. దీన్ని యూస్ చేసి 2x వరకు ఆప్టికల్ జూమ్ చేయొచ్చు, 4x వరకు లాస్లెస్ జూమ్ చేయొచ్చు. అండ్ 100 mm లో, 50 mm లో, 35 mm లో డిఫరెంట్ డిఫరెంట్ ఫోకల్ లెన్స్ లో పోర్ట్రేట్ షాట్స్ కూడా తీసుకోవచ్చు. ఫ్రంట్ కెమెరా వచ్చేసరికి 32 మెగాపిక్సెల్ కెమెరా తోటి వస్తుంది. డే లైట్ లో బ్యాక్ సైడ్ మూడు కెమెరాస్ కూడా చాలా మంచి పర్ఫార్మెన్స్ చేస్తున్నాయి. పర్టికులర్ గా మనుషులు ఫోటో తీసేటప్పుడు అయితే మాత్రం కలర్స్ చాలా న్యాచురల్ గా ఉన్నాయి. ఇది మీకు వివో ఇమేజ్ ప్రాసెసింగ్ తోటి వస్తుంది కాబట్టి మీరు ఏ సీన్ క్యాప్చర్ చేసినా, ఏ లైటింగ్ కండిషన్ లో క్యాప్చర్ చేసినా కానీ కలర్స్ చాలా న్యాచురల్ గా వస్తున్నాయి. అండ్ ఏ ఫోకల్ లెంత్ లో తీసిన ఫోటో అయినా, 1x లో తీసినా, అల్ట్రా వైడ్ యాంగిల్ లో తీసినా, 2x లో తీసినా, 4x లో తీసినా డే లైట్ లో చాలా మంచి డీటెయిల్స్ క్యాప్చర్ చేస్తున్నాయి. అండ్ ఇక పోర్ట్రేట్ షాట్స్ గురించి మాట్లాడుకుంటే పోర్ట్రేట్ షాట్ ఎక్సలెంట్ గా క్యాప్చర్ చేస్తుంది. పర్టికులర్ గా 50 mm అండ్ 100 mm. ఇక్కడ 50 mm వచ్చేసరికి 2x lens ని యూజ్ చేస్తుంది, 100 mm వచ్చేసరికి 4x లో తీస్తుంది. ఈ రెండు ఫోకల్ లెన్స్ లో పోర్ట్రేట్ షాట్స్ అయితే మాత్రం ఎక్సలెంట్ గా తీస్తుంది. అండ్ 35 mm, 24 mm కూడా బాగానే ఉంటుంది, కానీ వాటి ఫీల్డ్ ఆఫ్ వ్యూ అంత కరెక్ట్ గా రాదు. మీరు నార్మల్ గా పోర్ట్రేట్ షాట్స్ తీసేటప్పుడు ఇక్కడ మీకు 50 mm ఆప్షన్ ఉంది కాబట్టి ఖచ్చితంగా 50 mm వాడుకోండి. 50 mm లో కానీ 100 mm లో కానీ ఆ జూమ్ ఫోకల్ లెంత్ మనకి బాగా సూట్ అవుతుంది. సో that కొద్దిగా జూమ్ చేసి తీసిన పోర్ట్రేట్ షాట్స్ DSLR లెవెల్లో వస్తాయి. కాకపోతే బ్యాక్ సైడ్ కెమెరా లెన్సెస్ మధ్యలో మీరు పోర్ట్రేట్స్ లో ఫోటో తీసినా లేదా నార్మల్ మోడ్ లో ఫోటో తీసినా కానీ ఈ మెయిన్ కెమెరాకి టెలిఫోటో కెమెరాకి కొద్దిగా కాంట్రాస్ట్ లెవెల్స్ లో డిఫరెన్స్ నేను నోటీస్ చేసా. సో ఇది ఒక చిన్న సాఫ్ట్వేర్ అప్డేట్ తోటి మళ్ళీ ఫిక్స్ చేయొచ్చు, no problem at all. And ఇక డే లైట్ లో ఫ్రంట్ కెమెరా గురించి మాట్లాడుకున్నాం అంటే ఫ్రంట్ కెమెరా మరీ అల్ట్రా ఫ్లాగ్షిప్ లెవెల్లో అయితే లేదు, కానీ ఫ్రంట్ కెమెరా కూడా మంచి పర్ఫార్మెన్స్ చేస్తుంది. డే లైట్ లో మీకు మంచి డీటెయిల్స్ క్యాప్చర్ చేస్తుంది. ఫ్రంట్ కెమెరాలో కలర్స్ బాగున్నాయి అండ్ ఫ్రంట్ కెమెరాలో పోర్ట్రేట్ షాట్స్ కూడా ఎక్సలెంట్ గా తీస్తుంది. కాకపోతే డే లైట్ లో ఫ్రంట్ అండ్ బ్యాక్ కెమెరాస్ రెండిట్లో కూడా నేను ఒక ప్రాబ్లం అయితే నోటీస్ చేశా. అదేంటంటే కొద్దిగా harsh lighting situations, like for example subject వెనకాల నుంచి లైట్ బాగా ఎక్కువగా పడుతున్నప్పుడు ఈ కాంట్రాస్ట్ లెవెల్స్ ని, టోనల్ వాల్యూస్ ని సరిగ్గా అడ్జస్ట్ చేసుకోలేకపోతుంది. ఈ ప్రాబ్లం అయితే నేను ఫస్ట్ ఫ్రంట్ కెమెరాలో బాగా నోటీస్ చేశా. ఫ్రంట్ కెమెరాలో బాగా ఫ్రీక్వెంట్ గా ఇది రిపీట్ అవుతుంది. అప్పుడప్పుడు బ్యాక్ కెమెరాలో కూడా ఈ ప్రాబ్లం అయితే వస్తుంది. ఈ యొక్క చిన్న ఇష్యూ అయితే డే లైట్ లో నేను కెమెరాస్ లో నోటీస్ చేశాను. అండ్ ఇక లో లైట్ లోకి వెళ్ళిపోతే సఫిషియెంట్ లైటింగ్ కండిషన్ ఉంటే ప్రతి కెమెరా కూడా బాగానే పర్ఫామ్ చేస్తుంది. అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరా కొద్దిగా తగ్గుతుంది, కొంచెం అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరాలో ఎక్కువ నాయిస్ మీరు నోటీస్ చేస్తారు. అండ్ 4x లో ఫోటో తీసేటప్పుడు ఇమేజ్ కొద్దిగా సాఫ్ట్ అయిపోయింది. మెయిన్ కెమెరా అండ్ 2x Zoom లో అయితే మాత్రం లో లైటింగ్ కండిషన్ లో కూడా చాలా మంచి ఫోటోస్ అయితే మీరు క్యాప్చర్ చేసుకోవచ్చు. అండ్ ఇక ఎక్స్ట్రీమ్ లో లైటింగ్ సిచ్యువేషన్ కి వెళ్ళిపోతే ఈ సిచ్యువేషన్ లో 4x photos మీరు పోర్ట్రేట్ షాట్స్ లో ఫోటో తీసినా నార్మల్ గా ఫోటో తీసినా కానీ చాలా చండాలంగా వస్తున్నాయి. అంటే ఆబ్వియస్లీ అక్కడ అసలు లైట్ లేదు, లైట్ లేని దగ్గరే మనం మళ్ళీ 4x లో జూమ్ చేస్తే ఆబ్వియస్లీ పూర్ క్వాలిటీ ఇమేజ్ వస్తుంది. కాకపోతే అదే ఎక్స్ట్రీమ్ లో లైట్ సిచ్యువేషన్ లో 1x photo చూసుకున్నా, 2x photo చూసుకున్నా, నైట్ మోడ్ లో ఫోటో తీసినా కానీ పెద్దగా యూజ్ అయితే ఏం లేదు. సో నైట్ మోడ్ ఇంకొద్దిగా వీళ్ళు బెటర్ చేసి ఉండొచ్చు అనిపించింది. ఎందుకంటే ఎక్స్ట్రీమ్ లో లైట్ సిచ్యువేషన్ లో నైట్ మోడ్ లో కనీసం 1x లో ఫోటో తీసినప్పుడైనా కానీ కొద్దిగా ఫోటోను బ్రైట్ చేసి చూపించవచ్చు, కానీ ఇది అలా చేయట్లేదు, మరీ డార్క్ వచ్చేస్తుంది అండ్ ఫోటోలో కూడా ఎక్కువ నాయిస్ వచ్చేస్తుంది. అండ్ ఇక ఈ ఎక్స్ట్రీమ్ లో లైట్ సిచ్యువేషన్ లో ultra wide angle camera 50 megapixel ఇచ్చినా కానీ క్వాలిటీ అయితే అంతేం బాగాలేదు. పర్టికులర్ గా జూమ్ చేసి చూసినప్పుడు చాలా వరకు నాయిస్ మీరు నోటీస్ చేస్తారు. అండ్ ఇక ఫ్రంట్ కెమెరా వచ్చేసరికి సఫిషియెంట్ లైటింగ్ ఉంటే ఇది కూడా మీకు చాలా మంచి పర్ఫార్మెన్స్ చేస్తుంది. కానీ సఫిషియెంట్ లైటింగ్ లేకపోతే ఇది కూడా పూర్ పర్ఫార్మెన్స్ చేస్తుంది. ఈవెన్ ఫ్రంట్ కెమెరాలో కూడా కొద్దిగా నైట్ మోడ్ బెటర్ ఉంటే బాగుండు అనిపించింది నాకు. అండ్ నైట్ టైం మీరు పోర్ట్రేట్ షాట్స్ తీసేటప్పుడు ఫ్లేర్ పోర్ట్రేట్ అని లైట్ వేసి పోర్ట్రేట్ షాట్ తీయడానికి ఒక ఆప్షన్ ఉంటుంది. ఈ లైట్ వేసి పోర్ట్రేట్ షాట్ తీసినప్పుడు 24mm, 35mm, 50mm లో పోర్ట్రేట్ షాట్స్ చాలా బాగా వస్తున్నాయి. సో ఎక్స్ట్రీమ్ లో లైటింగ్ సిచ్యువేషన్ అయినా లైట్ వేసి పోర్ట్రేట్ షాట్ తీస్తాం కాబట్టి చూడడానికి పోర్ట్రేట్ షాట్ అయితే బాగానే ఉంటుంది. కాకపోతే 100mm లో చూడొచ్చు లైట్ వేసి ఫోటో తీస్తే ఎలా వస్తుందో. ఇది నాకు తెలిసి సాఫ్ట్వేర్ ఆప్టిమైజేషన్ ఇష్యూ. అండ్ ఇక టెలిఫోటో కెమెరా జూమ్ రేంజెస్ గురించి మాట్లాడుకుంటే ఇది డే లైట్ లో జూమ్ చేసి తీసినప్పుడు చాలా మంచి పర్ఫార్మెన్స్ చేస్తుంది. అప్ టు 30x వరకు మీరు డిజిటల్ జూమ్ చేయొచ్చు. 30x వరకు డిజిటల్ జూమ్ చేసిన ఫోటోను కూడా మీరు వాడుకోవచ్చు, no problem at all. Image processing బాగుంది. అండ్లో లైటింగ్ సిచ్యువేషన్ లో కూడా మీరు ఒకవేళ లైటింగ్ బోర్డ్స్ ని వాటిని వీటిని ఫోటో తీసారంటే any zoom range condition 4x లో తీసినా, 2x లో తీసినా, 1x లో తీసినా మంచి పర్ఫార్మెన్స్ చేస్తుంది. కాకపోతే ఎక్స్ట్రీమ్ లో లైటింగ్ సిచ్యువేషన్కి వెళ్ళిపోయి అక్కడ జూమ్ చేస్తే మీకు అంత డీటెయిల్స్ అయితే ఫోటోస్ లో ఉండవు. పర్టికులర్ గా 4x లో అయితే అంత డీటెయిల్స్ ఉండవు. అండ్ బ్యాక్ సైడ్ కెమెరాని యూస్ చేసి మీరు లైట్స్ లాంటివి ఏదైనా ఫోటో తీసినప్పుడు అక్కడ లైట్ ఫ్లేర్ ఎఫెక్ట్ చూడొచ్చు. సో బ్యాక్ కెమెరాస్ అన్నిటికి కూడా ఈ ఫ్లేర్ ఎఫెక్ట్ వస్తుంది. సో ఫ్లాగ్షిప్ లెవెల్లో మనకి నార్మల్ గా కెమెరా లెన్సెస్ కి టీ స్టార్ కోటింగ్ అని వేస్తారు. సో దీనిలో ఆ టీ స్టార్ కోటింగ్ లేదు. ఆ టీ స్టార్ కోటింగ్ లేనందువల్లే లైట్స్ ని ఫోటో తీసినప్పుడు ఫ్లేర్ ఎఫెక్ట్ వస్తుంది. సో ఫ్లాగ్షిప్ లెవెల్లో ఫోన్ తీసుకొచ్చారు కాబట్టి ఆ టీ స్టార్ కోటింగ్ కూడా కొద్దిగా ఇచ్చుంటే బాగుండేది. అండ్ ఇక వీడియోస్కి వెళ్ళిపోతే బ్యాక్ సైడ్ ప్రైమరీ కెమెరాని యూస్ చేసి 8K 30 fps లో వీడియో రికార్డ్ చేయొచ్చు. 8K 30 fps video normal గా యాక్చువల్ గా ఎవరు రికార్డ్ చేయరు, బట్ అయినా కానీ 8K 30 fps video quality అయితే చాలా బాగుంది. నార్మల్ గా 8K అనగానే నేను మరీ వామ్ వచ్చేసింది అనుకున్నా, బట్ స్కిన్ టోన్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయని చెప్పాలి. అండ్ ఎక్స్పోజర్ కూడా 8K లో కంట్రోల్లో ఉంది. అండ్ బెస్ట్ పార్ట్ ఏంటంటే 8K 30 fps video కూడా చాలా స్టేబుల్ గా ఉంది. స్టెబిలైజేషన్ కూడా 8K లో చాలా బాగా వర్క్ అవుతుంది. అండ్ ఇక 4K 60 fps కి వెళ్ళిపోతే 4K 60 fps లో బ్యాక్ సైడ్ ఉన్న మూడు కెమెరాస్ ని ఒకేసారి యూజ్ చేయొచ్చు. 4K 60 fps లో మెయిన్ కెమెరా అంటే 1x video వచ్చేసరికి నాకు అంతగా నచ్చలేదు. పర్టికులర్ గా ఇక్కడ చూడొచ్చు ఎండ డైరెక్ట్ గా నా మీద పడుతుంది. అక్కడ నా షర్ట్ కలర్స్ ఒకసారి అబ్జర్వ్ చేయొచ్చు, కొద్దిగా ఓవర్ ఎక్స్పోజ్ అయినట్టు అనిపించింది. అదే ఒకసారి 2x క్వాలిటీకి జూమ్ చేసుకున్నాం అంటే 2x లో అంత ఓవర్ ఎక్స్పోజ్ కాలేదు, బట్ 1x లో మాత్రం హార్ష్ లైటింగ్ డైరెక్ట్ గా ముఖం మీద పడుతున్నప్పుడు కొద్దిగా ఓవర్ ఎక్స్పోజ్ అయింది. ఆ ఎక్స్పోజర్ కంట్రోల్ కొద్దిగా బెటర్ గా ఉంటే బాగుండేది. అండ్ ఈ ఎక్స్పోజర్ ఇష్యూనే అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరాలో కూడా కంటిన్యూ అవుతుంది. సో లైటింగ్ సిచ్యువేషన్ కొద్దిగా మీరు చూసుకుంటే చాలు, కొద్దిగా లైటింగ్ కండిషన్ కానీ పర్ఫెక్ట్ గా పెట్టుకున్నారంటే మాత్రం ఎక్సలెంట్ వీడియో క్యాప్చర్ చేస్తుంది. వీడియో పరంగా డే లైట్ లో ఆ కొద్దిగా ఓవర్ ఎక్స్పోజింగ్ ఇష్యూ తప్ప మిగతా వేటిలో కూడా పేరు పడడానికి లేదు. మూడు కెమెరాస్ నుంచి ఎక్సలెంట్ వీడియో క్యాప్చర్ చేస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ మూడు కెమెరాస్ కూడా స్టెబిలైజేషన్ ఉండిద్ది. అండ్ ఇక ఫ్రంట్ కెమెరా కూడా 4K 60 fps వరకు వీడియో రికార్డ్ చేయగలదు. ఫ్రంట్ కెమెరా వీడియో క్వాలిటీ కూడా చాలా బాగుంది. కాకపోతే ఫ్రంట్ కెమెరాలో మైనస్ ఏంటంటే స్టెబిలైజేషన్ లేదు. ఫ్రంట్ కెమెరాలో కూడా 4K 60 fps లో స్టెబిలైజేషన్ ఇచ్చుంటే చాలా బాగుండేది, అదొకటి అనిపించింది. అండ్ దీన్ని యూస్ చేసి బొకే వీడియో కూడా మీరు రికార్డ్ చేయొచ్చు. కాకపోతే బొకే వీడియో మీరు రికార్డ్ చేసేటప్పుడు 1080p 30 fps కి క్వాలిటీ పడిపోతుంది. బట్ అయినా కానీ డే లైట్ లో బొకే వీడియో క్వాలిటీ కూడా చాలా బాగుంది. And front camera bokeh video కూడా బాగానే ఉంది. కాకపోతే డే లైట్ లో ఇందాక నేను ఫోటో డిపార్ట్మెంట్ లో చెప్పా కదా, హార్ష్ లైటింగ్ సిచ్యువేషన్ వస్తున్నప్పుడు కొద్దిగా టోనల్ వాల్యూస్ ని మార్చేస్తుంది, ఎక్స్పోజర్ కరెక్ట్ గా అడ్జస్ట్ చేసుకోవట్లేదని, అదే ప్రాబ్లం వీడియోలో కూడా ఉంది. అండ్ ఇక లో లైటింగ్ కండిషన్ లోకి వెళ్ళిపోతే లో లైటింగ్ కండిషన్ లో నాకు ఎందుకు ఏ కెమెరా వీడియో కూడా అసలు నచ్చలేదు. బ్యాక్ సైడ్ ప్రైమరీ కెమెరా ఇక్కడ చూడొచ్చు, చాలా దరిద్రంగా ఉంది చెప్పాలంటే వీడియో. ఇక్కడ లైటింగ్ కండిషన్ కూడా మరీ అంత డార్క్ ఏం లేదు, స్ట్రీట్ లైటింగ్ కండిషన్ అని చెప్పొచ్చు. ఇదే లైటింగ్ కండిషన్ లో 25-30 వేల రూపాయల్లో వచ్చే మోటో ఫోన్స్ చాలా బాగా పర్ఫామ్ చేస్తాయి. సో మంచి లైటింగ్ కండిషన్ ఉన్నా కానీ ఇక్కడ ప్రైమరీ కెమెరా వీడియో అయితే మాత్రం చాలా పోర్ ఉంది, నాకు అంతగా నచ్చలేదు. అండ్ ఇక టెలిఫోటో కెమెరాకి స్విచ్ అయ్యామంటే 2x లో వీడియో మరీ చూడడానికి దారుణంగా ఉంది, ఎక్కువ నాయిస్ క్యాప్చర్ చేస్తుంది. అండ్ అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరాకి వెళ్తే 50 megapixel ultra wide angle camera అయినా కానీ బడ్జెట్ రేంజ్ లో వచ్చే 13 megapixel ultra wide angle cameras, 8 megapixel ultra wide angle cameras లాగే ఉంది. సో లో లైట్ లో వీడియో క్వాలిటీ అయితే మాత్రం నాకు అసలు నచ్చలేదు. డే లైట్ వీడియో అయితే మాత్రం ఎక్సలెంట్ గా ఉంది. సో అది కెమెరా పరంగా చూసుకుంటే ఈ ప్రైస్ లో నన్ను అడిగితే కెమెరాకి 9 out of 10 ఇవ్వచ్చు. ఆ 9 out of 10 కూడా ఎందుకన్నానంటే కొద్దిగా ఎక్స్ట్రీమ్ లో లైట్ సిచ్యువేషన్ లోకి వెళ్తే బ్యాక్ సైడ్ ప్రైమరీ కెమెరా కానీ ఫ్రంట్ కెమెరా కానీ కొద్దిగా స్ట్రగుల్ అవుతుంది. అండ్ కొద్దిగా హార్ష్ లైటింగ్ సిచ్యువేషన్స్, సబ్జెక్ట్ వెనకాల నుంచి లైట్ వస్తున్నప్పుడు front camera especially tonal values ని, కాంట్రాస్ట్ లెవెల్స్ ని కొద్దిగా మార్చేసి చూపిస్తుంది. ఆ రెండు చిన్న మైనస్ పాయింట్స్ తప్పించి కెమెరాలో నాకేం మైనస్ పాయింట్స్ కనిపించలేదు. ఆ ప్రైస్ లో one of the best camera phone అని కూడా చెప్పుకోవచ్చు. అండ్ ఇక software out of the box ఇది మీకు ఆండ్రాయిడ్ 15 తోడు వస్తుంది, ఫన్టచ్ OS 15 తోడు వస్తుంది. ఫన్టచ్ OS 15 మీకు కస్టమ్ OS కాబట్టి మీకు OS లో కావాల్సిన ఫీచర్స్ అన్ని కూడా ఉంటాయి. డ్యూయల్ యాప్స్ కానీ యాప్ లాక్ కానీ అన్ని కూడా ఉంటాయి మీకు. అండ్ ఆ ఫీచర్స్ తో పాటు కొద్దిగా బ్లోట్వేర్ కూడా ఉంటుంది. ఒక 2-3 బ్లోట్వేర్ యాప్స్ అయితే నేను నోటీస్ చేశాను. సో కొద్దిగా ఈ కొద్దిగా బ్లోట్వేర్ ని కూడా తీసేస్తే చాలా బాగుండేది, ఎందుకంటే ఫ్లాగ్షిప్ లెవెల్ కాబట్టి ఆ కొద్దిగా బ్లోట్వేర్ కూడా లేకుండా చాలా నీట్ అండ్ క్లీన్ గా ఇస్తుంటే చాలా బాగుండేది. అండ్ ఇది మీకు iQOO డెల్లో తోటి వస్తుంది, గూగుల్ డెల్లో తోటి రావట్లేదు. సో ఒకవేళ మీరు కాల్ రికార్డ్ చేసుకోవాలన్నా కానీ అవతల వాళ్ళకి కాల్ రికార్డ్ చేసినట్టు ఏం వినిపించదు. అండ్ ఇక అప్డేట్స్ గురించి మాట్లాడుకుంటే 4 + 5 years updates వీళ్ళు గ్యారంటీ చేస్తున్నారు. అంటే 4 years Android updates వస్తాయి ఇక్కడ నుంచి, అండ్ 5 years పాటు ఫన్టచ్ OS updates వస్తాయి. అండ్ ఇక అదర్ ఫీచర్స్ గురించి మాట్లాడుకుంటే డ్యూయల్ స్టీరియో స్పీకర్స్ కూడా వస్తుంది. స్టీరియో స్పీకర్స్ క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుంది. కాకపోతే దీనిలో మీకు డాల్బీ అట్మాస్ లేదు, అదొకటి గుర్తుపెట్టుకోండి. NFC ఉంటుంది, IR blaster తో కూడా వస్తుంది. కాకపోతే IR blaster మీకు ఇక్కడ పైన ఎక్కడ ఉండదు, వెనకాల కెమెరా మాడ్యూల్ దగ్గర IR blaster ఉంటుంది. ఈ IR blaster తోటి మీ దగ్గర ఉన్న ఎలక్ట్రానిక్ డివైసెస్ లైక్ టీవీస్ ని కానీ ఏసీస్ ని కానీ రిమోట్ లేకుండా మీ ఫోన్ తోనే కంట్రోల్ చేయొచ్చు. అండ్ ఈ ఫోన్ మీకు IP68 + 69 rating support చేస్తుంది. అండ్ అండర్ వాటర్ లో కూడా ఫోన్ మీరు వాడుకోవచ్చు. అండర్ వాటర్ ఫోటోగ్రఫీ కూడా ఫోన్ మీకు సపోర్ట్ చేస్తుంది. అండ్ ఇది ultrasonic in display finger print scanner తోటి వస్తుంది. అల్ట్రాసానిక్ కాబట్టి సెక్యూరిటీ పర్పస్ మీకు ఏం ప్రాబ్లం అయితే ఉండదు. అండ్ ఫింగర్ ప్రింట్ సెన్సర్ కూడా చాలా ఫాస్ట్ గా ఉంటుంది. అల్ట్రాసానిక్ కాబట్టి జస్ట్ అలా మీరు ఫింగర్ ప్రింట్ సెన్సర్ ని టచ్ చేసి ఫింగర్ తీసేసినా గానీ విత్ ఇన్ సెకండ్స్ ఇది మీకు అన్లాక్ అయిపోతుంది. అండ్ దీనిలో వైర్లెస్ ఛార్జింగ్ లేదు, వైర్లెస్ ఛార్జింగ్ కూడా ఇచ్చుంటే బాగుండేది. సో ఇది ఓవరాల్ గా department wise plus and minus points అయితే మాక్సిమం మీకు ప్లస్ పాయింట్స్ కనిపించుంటాయి. ఒకసారి అన్ని మైనస్ పాయింట్స్ ని ఒకసారి రీక్యాప్ చేసుకున్నాం అంటే ఫస్ట్ డిస్ప్లే మీద ప్రొటెక్షన్, కార్నింగ్ గొరిల్లా గ్లాస్ అయితే చాలా బాగుండేది. అండ్ ఇంకోటి డిస్ప్లేలో డాల్బీ విజన్ లేదు, వైర్లెస్ ఛార్జింగ్ లేదు, వైర్లెస్ ఛార్జింగ్ ఇచ్చుంటే చాలా బాగుండేది. కెమెరా లెన్సెస్ కి T star coating ఇవ్వకపోవడం వల్ల లైట్ ఫ్లేర్ ఎఫెక్ట్ వస్తుంది, అదొక మైనస్ పాయింట్. అండ్ ఇంకోటి టఫ్ లైటింగ్ సిచ్యువేషన్స్ లో ఫ్రంట్ కెమెరా టోనల్ వాల్యూస్ ని కొద్దిగా మార్చి చూపించేస్తుంది. అండ్ ఇంకోటి డాల్బీ అట్మాస్ ఇవ్వకపోవటం. ఇవి మైనర్ మైనస్ పాయింట్స్ అని చెప్పుకోవచ్చు. ఈ మైనర్ మైనస్ పాయింట్స్ తీసేస్తే 55,000 రూపాయలకి చూసుకున్నా, 52,000 రూపాయలకి చూసుకున్నా ఇది తోపు డీల్ అవుతుంది. ఆ ప్రైస్ లో దీన్ని కొట్టే ఫోన్ అయితే ఇంకోటి ఉండదు. ఈ సంవత్సరం డిసెంబర్ లో ఈ ఫోన్ లాంచ్ అయింది. నెక్స్ట్ ఇయర్ 2025 డిసెంబర్ వరకు మళ్ళీ iQOO 14 launch అయ్యేంత వరకు ఈ సెగ్మెంట్ లో ఇదే కింగ్ అని చెప్పుకోవచ్చు. వస్తాయి దీని కాంపిటీటర్స్ OnePlus 13 వస్తాయి, Xiaomi 15 వస్తాయి. అవన్నీ వచ్చినా కానీ దీనికంటే వాటి ప్రైస్ ఎక్కువ ఉంటుంది. OnePlus 13 దాదాపు 60,000 రూపాయల పైన ఉంటుంది. సో దానికి దీనికి దాదాపు ఒక 5 నుంచి 10,000 రూపాయల తేడా ఉంటుంది. అండ్ ఇప్పుడు ఆల్రెడీ ఉన్న competitor Realme GT 7 Pro. Realme GT 7 Pro లో ప్రాసెసర్ ఒకటి తప్పించి మిగతా డిపార్ట్మెంట్స్ అన్ని కూడా డల్లా. సో అలా 50 నుంచి 55,000 రూపాయల ప్రైస్ సెగ్మెంట్ లో ఇది ప్రెసెంట్ ఏ డిపార్ట్మెంట్ లో చూసుకున్నా కానీ ఇదే the best allrounder phone and ఇదే తోపు తురుం డీల్ అని చెప్పుకోవచ్చు. ఇది వాళ్ళకి నా రివ్యూ అయితే. రివ్యూ ఎంతవరకు చూసారంటే ఖచ్చితంగా రివ్యూ మీకు నచ్చి ఉండేది అనుకుంటున్నాను. రివ్యూ మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్ తోటి షేర్ చేయండి. అండ్ ఈ రివ్యూ చూసాక ఈ ఫోన్ కొనాలని ఒకవేళ మీరు డిసైడ్ అయితే మాత్రం కింద డిస్క్రిప్షన్ లో అఫిలియేట్ లింక్స్ పెడతాను. ఆ అఫిలియేట్ లింక్స్ ద్వారా వెళ్ళి ఈ ఫోన్ కొనుక్కోవడానికి ట్రై చేయండి. దానివల్ల నాకు చిన్న అఫిలియేట్ కమిషన్ వస్తుంది. ఆ అఫిలియేట్ కమిషన్ ఫర్దర్ గా లాంచ్ అయ్యే మొబైల్స్ కొని రివ్యూ చేయడానికి నాకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Bye bye.